Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. భూస్వామ్య వ్యవస్థకు, దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా పుట్టుకొచ్చిందే భారత కమ్యూనిస్టు పార్టీ అని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఆవిర్భావ వేడుకలు డిసెంబర్ 26న ఖమ్మంలో జరగనున్న నేపథ్యంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 15 నుండి జోడేఘాట్ నుండి భద్రాచలం వరకు ప్రచార జాతా చేపట్టారు. ఆ ప్రచార జాతా బస్సు ఆదివారం గోదావరిఖని పట్టణానికి చేరుకోగా సిపిఐ జిల్లా అధ్యక్షులు తాండ్ర సదానందం ఆధ్వర్యంలో సిపిఐ ఏఐటియుసి శ్రేణులు ఖని చౌరస్తా ప్రాంగణంలో ఘన స్వాగతం పలికారు. ప్రజానాట్య మండలి గాయకులు విప్లవ గేయాలతో ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర సమరంలోనూ నాటి తెలంగాణ సాయుధ పోరాటంలోనూ రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీకి ఉందన్నారు. నేడు బీజేపీ ప్రభుత్వం ప్రతి కుటుంబానికి 15 లక్షలు ఇస్తామని, రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని, ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని అధికారంలోకి వచ్చి మత విద్వేషాలను రెచ్చగొడుతూ ప్రభుత్వ రంగ సంస్థలను కొల్లగొడుతూ కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతూ వస్తున్నారని ఆరోపించారు. కమ్యూనిస్టు పార్టీ రానున్న రోజుల్లో ప్రత్యామ్నాయంగా ఎదగడానికి కమ్యూనిస్టు భావజాలం ఉన్న అన్ని పార్టీలు ఏకం కావాల్సిన అవసరం ఉందన్నారు. సిపిఐ శతాబ్ది సందర్భంగా అన్ని కమ్యూనిస్టు పార్టీలు ఏకం కావడానికి కలిసి రావాలని పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల ఆవిర్భావ ముగింపు ఉత్సవాల సందర్భంగా ఖమ్మంలో డిసెంబర్ 26న జరిగే భారీ బహిరంగ సభకు కమ్యూనిస్టు పార్టీల నాయకులు, కార్యకర్తలు, కార్మికులు, కర్షకులు, ప్రజలంతా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేని శంకర్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మణికంఠరెడ్డి, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్, తెలంగాణ ప్రజానాట్య మండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లె నరసింహ, రాష్ట్ర నాయకులు Kannam Lakshminarayana, Singareni collieries workers union AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, గౌతమ్ గోవర్ధన్, నగర కార్యదర్శి కనకరాజు, మహిళా సమాఖ్య నాయకురాలు మడికొండ ఓదెమ్మ, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి రేణికుంట్ల ప్రీతం, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కాపూర్ సూర్య, నాయకులు L Prakash, Kandukuri Rajaratnam, Tallapalli Mallaiah, Mateti Shankar, Asala Rama, Todupunuri Ramesh Kumar, Y Lenin, MA Ghouse, R Laxman, Padala Kanakaraju, Shekhar, Karim, Tirumala, AVS Prakash నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
25 డిసెంబర్ 26న ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో స్థాపించబడింది. ఆనాడు దేశానికి స్వాతంత్రం లేదు. బ్రిటిష్ వలసపాలన సాగుతున్నది. 550 సంస్థానాల్లో రాచరిక వ్యవస్థ, అయాని బాంచన్ కాల్ముక్తనే వ్యవస్థ సాగుతున్నది. భూస్వాములు వందలాది వేలాది ఎకరాల భూములు కలిగి ఉండి పెత్తనం చేస్తున్నారు. వెట్టి చాకిరి, బానిసత్వం కొనసాగుతుంది. అలాంటి రోజుల్లో వలస పాలనొద్దు, రాజకీయ వ్యవస్థ అంతం చేయాలని, సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించినటువంటి పార్టీ cpi పార్టీ. స్వాతంత్ర పోరాటం ప్రధాన పాత్ర పోషించింది. అది కాంగ్రెస్ చేసింది. కానీ మిగతా ఇలా బీజేపీ వాడు లేకుంటే ఇంకెవరు చెప్తా ఉన్నారు, వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో కానీ ఎక్కడ కూడా వారికి పాత్ర లేదు. ప్రజా సమస్యలు కూడా వారి పాత్ర లేదు. ఇలా బీజేపీ చూస్తే వాడికి ఎక్కడ పాత్ర ఉంది? భూములు వంచింది ఎవరు? ఇలా భూ చట్టాలు వచ్చినాయంటే ఎవరు చేయబట్టి వచ్చినాయి? తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం భూమి కొరకు, ముక్తి కొరకు, దాస చుక్కల విముక్తి కొరకు సాగింది. అలాగే దేశవ్యాప్తంగా కేరళలో పున్నప్ర పోరాటం, పశ్చిమ బెంగాల్ తెగ పోరాటం జరిగింది. మరి వందలాది మంది మీద మీరట్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, లేకుంటే పేషావర్ కుట్ర కేసులు పెట్టి జైల్లో పెట్టారు అనేక మంది సిపిఐ నాయకులను. మరి సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు జైళ్ళలో మగ్గారు. ఇది పోరాట చరిత్ర, త్యాగాల చరిత్ర, ఇది శ్రమకు తగ్గ ఫలితం రావాలని చరిత్ర. మార్క్సిజం సిద్ధాంత పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ ఇవాళ దేని కొరకు ఫైటు, దేని కొరకు ఈ కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుంది? ఈ సంపద అందరికీ చెందాలని, అందరికీ అందాలని. ఇవాళ బీజేపీ ఏమంటుంది, నరేంద్ర మోడీ కార్పొరేట్ శక్తులకే ఈ సహజ వనరులు కట్టబెడతా ఉన్నాడు. మొన్న చూశాం, ఆదాని గ్రూపునికి ఎల్ఐసి నుంచి 29,000 కోట్ల రూపాయలు అప్పనంగా కట్టబెట్టాడు. చేతిలో అధికారం ఉంది కాబట్టి. అంటే వాడు మునిగితే, ఆ అదాని గ్రూప్ వాడు మునిగితే ఈ ఎల్ఐసి సొమ్ము పోతుంది. ఇదివరకే 12 లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ వీళ్ళకు అప్పనంగా ఇచ్చినాడు. ఇది కార్పొరేట్ శక్తులకు నష్టాల పాలైందని మొండి బకాయిల పేరుతో. కాబట్టి ఇలాంటి ఒక దుర్మార్గమైన చర్య, ధరలు పెంచి పెనుభారం మోపుతా ఉన్నారు. జిఎస్టీ పేరుతో ఒక రకమైనటువంటి మరో దోపిడీ సాగుతూ ఉంది. ఇంకా నల్ల డబ్బు తెస్తానని తేలేదు. అన్ని అబద్ధాలు, మోసాల రాజ్యం నరేంద్ర మోడీ. ఇంకోవైపు చూస్తే రాజ్యాంగాన్ని అనేక పద్ధతుల్లో ఉల్లంఘిస్తూ ఉన్నాడు, ప్రశ్నించే గొంతుక నొక్కేస్తా ఉన్నాడు, జైల్లో పెడతా ఉన్నాడు, రాజద్రోహ కేసులు పెడతా ఉన్నాడు. అందుకని ఇవాళ కమ్యూనిస్టు పార్టీలు తక్కలపల్లి శ్రీనివాసరావు గారు రాష్ట్ర కార్యదర్శి గారు సహాయకారు చెప్పినట్టుగా కమ్యూనిస్టులు ఏకమైతేనే ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా మనం అవగాలం. త్యాగాలు మనై, భోగాలు వాళ్ళే అవుతా ఉన్నాయి. అందుకే త్యాగాలు చేసే అందరం విడివిడిగా పోతే పడిపోతున్నాం. అది అందరం ఒక్కటైతే తప్పనిసరిగా ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా వామపక్ష ప్రజాతంత్ర ప్రగతిశీల శక్తులందరూ ఒకటి వేదికకి వస్తే తప్పనిసరిగా మావోయిస్టులతో సహా అందరూ కూడా కలిసి వస్తే ఒక ఎర్ర జెండాలన్నీ ఒక ఏకమైతే తప్పనిసరిగా ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగలమని చెప్పేసి ఈ సందర్భంగా ఈ 100 సంవత్సరాల సందర్భంగా సిపిఐ మరి వామపక్షాలకు అన్ని శక్తులకు పిలిపిస్తున్నది, పౌరహక్కులకు ప్రజాసంఘానికి పిలిపిస్తున్నది, అందరూ కలిసి రావాలని కోరుతున్నది. డిసెంబర్ 26న ఖమ్మంలో భారీ బహిరంగ సభతో ఈ ఉత్సవాలు ముగియబోతా ఉన్నాయి. దీనికి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి కామ్రేడ్స్ వస్తారు, విదేశాల నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధులు వచ్చి పాల్గొంటారని చెప్పి తెలియపరుస్తూ ఈ ఉత్సవాలను జయప్రదం చేయాల్సిగా రామగుండం గోదావరి ప్రజలు విజ్ఞప్తి చేస్తున్న సెలవు.
ఎదిరించి పోరాడే జెండా, ఎదిరించి పోరాడే జెండా,
ఎదిరించి పోరాడే జెండా,
ఎగబడి దొరలను తరిమిన జెండా, ఎగబడి దొరలను తరిమిన జెండా,
ఎగబడి దొరలను తరిమిన జెండా,
జెండా విరిసెనంటే పేదల దండు కదిలెనన్నా.
ఓరన్నో
అందుకో ఎర్రని జెండన్నా,
అందుకో ఎర్రని
ఓరన్నో అందుకో ఎర్రని జెండన్నా,
ఓరన్నో అందుకో ఎర్రని జెండన్నా,
మాయన్నో పోరు దండై కదులన్నా,
మాయన్నో పోరు దండై కదలన్నా,
గులాబు పదుకో తంది, అరే పుష్పలందుకో బంది,
గులాబు పతుకోతంది, అరే పుష్పలందుకో బంది,
అరే వాంఛను పదుకో తంది, అరే మందు కైలేసింది.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.